క్రొత్త నిబంధన గ్రంథములోని 15వ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని 54వ పుస్తకము అయిన అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ప్రారంభము. తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలో ఉన్న 6 అధ్యాయములలో మొదటి అధ్యాయము. మన రక్షకుడైన
మన రక్షకుడైన దేవుని యొక్కయు
దేవుని యొక్కయు మన నిరీక్షణ అయిన
మన నిరీక్షణ అయిన
క్రీస్తు యేసు యొక్కయు
క్రీస్తు యేసు యొక్కయు ఆజ్ఞ ప్రకారము క్రీస్తు యేసు యొక్క
ఆజ్ఞ ప్రకారము క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి
నా నిజమైన కుమారుడగు తిమోతికి
నా నిజమైన కుమారుడగు తిమోతికి
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి వ్రాయినది.
తండ్రి అయిన దేవుని నుండి
తండ్రి అయిన దేవుని నుండి
మన ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి
మన ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును
కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక.
నీకు కలుగునుగాక.
నేను మాసిదోనియకు వెళ్ళుచుండగా
నేను మాసిదోనియకు వెళ్ళుచుండగా
సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు
సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు
కల్పనా కథలు
కల్పనా కథలను
మితము లేని వంశావళులను
కల్పనా కథలను మితము లేని వంశావళులను
విశ్వాస సంబంధమైన
విశ్వాస సంబంధమైన
దేవుని ఏర్పాటుతో కాక
దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే
వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి గనుక
సంబంధము కలిగి ఉన్నవి గనుక
వాటిని లక్ష్య పెట్టవద్దనియు
వాటిని లక్ష్య పెట్టవద్దనియు
కొందరికి ఆజ్ఞాపించుటకు
కొందరికి ఆజ్ఞాపించుటకు
నీవు ఎఫెసులో నిలిచి ఉండవలెనని
నువ్వు ఎఫెసులో నిలిచి ఉండవలెనని
నిన్ను హెచ్చరించిన ప్రకారము
నిన్ను హెచ్చరించిన ప్రకారము
ఇప్పుడును హెచ్చరించుచున్నాను.
ఇప్పుడును హెచ్చరించుచున్నాను.
ఉపదేశ సారమేదనగా
ఉపదేశ సారమేమనగా పవిత్ర హృదయం నుండి
పవిత్ర హృదయము నుండి మంచి మనసాక్షి నుండి
మంచి మనసాక్షి నుండి
నిష్కపటమైన విశ్వాసము నుండి
నిష్కపటమైన విశ్వాసం నుండి
కలుగు ప్రేమయే.
కలుగు ప్రేమయే.
కొందరు వీటిని మానుకుని
కొందరు వీటిని మానుకుని తొలగిపోయి
తొలగిపోయి తాము చెప్పు వాటినైనను
తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టు
నిశ్చయమైనట్టు రూఢిగా పలుకు వాటినైనను
రూఢిగా పలుకు వాటినైనను గ్రహింపకపోయినను
గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి
ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి
నిష్ప్రయోజనమైన ముచ్చట్లకు తిరిగిరి.
నిష్ప్రయోజనమైన ముచ్చట్లకు తిరిగిరి.